ఇది విద్య కొరకు విదేశాలకు పోక్కర్లేదు. ప్రపంచంలో ఉన్న విద్యా సంస్థలన్నీ ఇక్కడనే ఎస్టాబ్లిష్ చేయాలని. ఆరోగ్య సమస్యలకి అమెరికా పోక్కర్లేదు. ఆరోగ్య సమస్యలకి ప్రపంచంలో ఉన్న ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా మన ప్రాంతానికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని. ఇక్కడే హెల్త్ హబ్ అంటే అన్ని ఒక ఇక్కడ యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీ లాంటివి వస్తాయి ఇక్కడ. అంటే ప్రతి డిసీజ్కు కావలసిన స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఇక్కడ వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి, ప్రపంచ స్థాయిలో ఉన్న ఫ్యాక్టరీస్ అన్ని కూడా ఇక్కడ వస్తాయి. ట్రంప్ వాళ్ళ కొడుకు కూడా ఇక్కడికి వచ్చి ఆయన ప్రాజెక్టులు ఎస్టాబ్లిష్ చేయాలనే ఆలోచనలో ఉండడాన్ని కూడా తెలిసింది. ఆ విధంగా ప్రపంచంలో ఉన్న వాళ్ళని అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసి ఇక్కడ పెద్ద మీటింగ్ పెట్టాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. అది తొందరలోనే ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ...
మెయిన్ రోడ్ నుంచి ఇలా వచ్చే వెహికల్స్ ఇక్కడ నుంచి ఇదంతా బౌండరీ సార్. జస్ట్ ఒకసారి ఇదంతా బౌండరీ సార్. రోడ్.
టెంపుల్ ఏడు ఇదే?
టెంపుల్ ఇటు సైడ్ ఉంది. ఈ రోడ్ దాటి యువతల సైడ్ ఉంది హనుమాన్ టెంపుల్. ఈ రోడ్ నుంచి వెహికల్ ఇలా ఉంటుంది. ఇదంతా internal service road sir. Road internal service road. ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. బిల్డింగ్ అయితే ఇది సార్ ఎగ్జాక్ట్. ఇదంతా ల్యాండ్స్కేపింగ్, తర్వాత ఇక్కడ పార్కింగ్ ఇదంతా.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు ఇది?
సార్? ఇది 5.5 acres sir. Total site area వచ్చి 5.5 acres sir. దీని ఫంక్షనింగ్ అయితే ఇలా ఉంటుంది సార్. మొత్తం బిల్డింగ్, ల్యాండ్స్కేపింగ్.
మరి ఇప్పుడు మరి మా ముఖ్యమంత్రి గారు వారానికి ఒకసారి వస్తా అంటున్నారు. ఏడ కూర్చుంటాడు? ఇంట్లో కూర్చుంటాడు. గారు వారానికి ఒకసారి వస్తా అంటున్నారు వీడికి.
మరి అది
ఏడ కూర్చుంటాడు?
డిపార్ట్మెంట్
చాలా చిన్నగా అయిపోయింది కదా.
ఇది మొత్తం ఇక్కడ మా
ఇప్పుడు ఇమీడియట్ గా సైట్ దగ్గరికి వచ్చి రివ్యూ చేయాలంటే ఏడ కూర్చొని చేయాలి? మళ్ళీ ఒక డబ్బా తీసుకుని పెట్టుకోవాలి మేము మళ్ళీ, అంతే కదా?